YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా mangalagiri చీరలు కొంచెం కొంచెమే ఉన్నాయి, వాటితో మీ ముందుకు వచ్చింది రాదమ్మా. ఫస్ట్ ఫస్ట్ హాఫ్ వైట్ వచ్చిందండి. మిల్క్ వైట్లా కనిపిస్తుంది కానీ కాదు, హాఫ్ వైట్. 3 లైన్స్ బోర్డర్స్ వస్తున్నాయి కదా, పైన ఒక సింగిల్ లైన్, కింద 2 లైన్స్. విత్ ఇందులోనే బ్లౌజులు ఉంటాయండి. ముట్టుకోవాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే నా చేతులు ఆ పసుపు కుంకాలు అవి పట్టుకుని ఉంటాను కదా, అందుకని. ఇంక శారీ అంతా ఇదే కలరు. దీనికి మనం వర్క్ చేసుకోవచ్చు, పెయింట్ వేసుకోవచ్చు, అదర్వైజ్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వేసుకోవచ్చు. నేనైతే ఏం సెట్ చేయలేదు, ఎందుకంటే నా దగ్గర బ్లౌజులు అన్నీ వెళ్ళటం లేదు కాబట్టి కొంచెం తగ్గించేసాను బ్లౌజులు తీసుకోవడం. ఎవరైనా కావాలి అని అడిగినట్లయితే మాత్రమే తీసుకొద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా యాక్చువల్గా అండి ప్లెయిన్ శారీస్కి బోర్డర్స్ చిన్న జరీస్ వచ్చిన వాటికి, కొంచెం పెద్ద జరీస్ బోర్డర్స్ వచ్చిన వాటికి చిన్న చిన్న వేరియేషన్స్ ఉన్నాయండి కాస్ట్. అది 1300కి వస్తే ఇది 2300 అలా వేరియేషన్స్ ఉన్నాయి. కొంతమంది సరిగా చూడకుండా ఇది 1300 చెప్పి మళ్ళీ 2300 చెప్పారేంటని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇవి బోర్డర్స్ ఇలా వచ్చినాయండి ఆరెంజ్. ఈసారి మాత్రం నేను బ్లౌజెస్ ఎక్కువ మంది అసలు ఎవరు ప్రిఫర్ చేయట్లేదని నేను బ్లౌజెస్ లేకుండా ఇవి విత్ బ్లౌజులు అండి, ఇలా తీసేసుకోవచ్చు. వీటి ప్రైసెస్ మెన్షన్ మీరు చేసేస్తారు. ఇదొకటండి, అందులో colour another colour, and this is very beautiful combination I think. Lavender colour with royal blue, sulphur blue. భయమేసేస్తుంది నాకు వైట్ శారీస్, చిన్న తేడా వచ్చినా ఇవి దెబ్బేసేస్తాయి. మొత్తం ప్లెయిన్ వైట్ అండి. ఎవరు అడిగారని చెప్పి తెప్పించాను. సో ఈ శారీ కాస్ట్ 1300. అసలు కలర్స్ అండి mangalagiriలో కాంబినేషన్స్ కానీ, ఆ కలర్ శారీ అందం కానీ వర్ణనాతీతం అండి. ఇది లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లోకి వైలెట్ లావెండర్ కలర్ అండి ఇది. ఇంక ఇవన్నీ చూపించాల్సిన అవసరం ఉండదు కదా, ఒక ఐడియా శారీని చూడగానే దీని అందం తెలిసిపోతుంది. Even though I'm trying to show you. ఇది శారీ పళ్ళు అంతా లైన్స్ వచ్చిందండి. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ లైట్ లావెండరు, బోర్డర్లో ఉన్న కలరు ఇది కలనేతలాగా వస్తుంది కదా, అందువల్ల చిన్న వేరియేషన్ కనిపిస్తుంది. సో ఎవరికైనా ఈ కలర్ నచ్చినట్లయితే మెసేజ్ చేయండి. ఇంకా ఫొటోస్ పెట్టమని అడుగుతున్నారు. It's highly difficult to us అండి. మేము ఇలాగా క్లియర్గా చూపించేసిన తర్వాత మళ్ళీ ఫోటో అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మాకు. ఇది కూడా with blouse, sulphur blue, plain colour, 1300.
This is another colour, only plain colour, 1300. And lavender colour. చిన్న చిన్న లావెండర్ కింద కూడా రాదండి ఇది, ఆనియన్ పింక్ కింద వస్తుంది ఇది. ప్లస్ ఈ పింక్ వైట్తో మిక్స్ చేయటం కలనేత వల్ల ఈ కలర్ వచ్చింది. చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను నేను, onion pink. And this is another colour, plain orange. This is also 1300. ఇంకా అస్సలు డిజిటల్ ప్రింట్స్ డిజిటల్ ప్రింట్సే. <laughs> మళ్ళీ మొదటికి వచ్చేసింది రాదమ్మ. ఇది బాగుంది అది బాగాలేదు అనడానికి లేకుండా డిజిటల్ ప్రింట్స్ అందమండి. శారీ మొత్తం లైన్స్, ఇక్కడ ఏదో వచ్చింది, ఏం పర్లేదు, ప్రింట్లో ఏమైనా పెయింట్లు పడుంటాయి. నచ్చిన వాళ్ళకి ఇస్తాను. దాన్ని నేను వంకగా మాత్రం చూపించి రేట్లు తగ్గించను, ఎందుకంటే ఇది దొరకట్లేదు. ఎల్లో మొత్తం అంతా సన్ఫ్లవర్స్ లాగా ఇచ్చేసారండి. హాఫ్ వైట్ ఎల్లో పళ్ళు, బ్లౌజ్ అండి ఇది. ఎల్లో చిన్న డిజైన్ ఇచ్చారు, అంటే when compared with main sari, body of the sari. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది, బాగుంది కదా. పైన కింద కూడా నేను చిన్న బోర్డర్సే తీసుకుంటున్నానండి, ఎందుకో నాకు ఇవి అందంగా కనిపిస్తున్నాయి. దీనిలో పెద్ద బోర్డర్స్ ఉన్నాయి, అవి కాస్ట్ కూడా చాలా వేరియేషన్ ఉందండి. 5000 6000 కూడా పడుతున్నాయి అవి. ఇవి కొంచెం తక్కువ రేటు పడుతున్నాయి. ఫ్లోరల్ డిజైన్ నాకు నచ్చింది, అందుకని తీసుకొచ్చేస్తున్నాను. ఇంకా అందులో ఓన్లీ 2 కలర్స్ నాకు బాగా నచ్చి తీసుకొచ్చాను. చెప్పాను కదా, ఇంకా చెప్పను, అర్థమైపోయి ఉంటుంది కదా. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి చీర నచ్చిందంటే రాదమ్మా అయితే మీది, లేకపోతే నాది అంటది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఎల్లో ఇచ్చారు. అయ్య బాబాయ్, నేను అక్కడ చూడలేదు యాక్చువల్గా, చీర చూడగానే నచ్చేసి ఓపెన్ చేసుకోకుండానే తెచ్చేసాను. ఇది yellow, mango yellow, sulphur blue. Sari మొత్తం ఫ్లోరల్ డిజైన్, ఓన్లీ బోర్డర్ అండి. బోర్డర్ ఏమో రోజెస్ లాగా, రోజెస్ కూడా కాదు, ఫ్లవర్స్ ఇచ్చి పైన చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. వండర్ఫుల్ అండి. ఇంక ఇది అసలు ఫోటో తీసి కూడా కాదు, జస్ట్ చూపించమని అడిగినా కూడా చూపించను. ఎవరికైనా నచ్చింది డబ్బులు వేస్తాను అంతే, రెండే మాటలు. <laughs> అంత బాగుంది. ఇవి మడతలు పెడతా కూర్చుంటే టైం అవుతుందని చెప్పి చూపించట్లేదు. ఇది ఇంక అసలు బేబీ పింక్ అండి.
బాగా నచ్చేసిన కలర్స్ ఇంకా ఆలోచించకుండా తీసేసుకున్న కలర్లు ఉంటే తక్కువ కదా, అలాంటిది ఇది ఒక కలర్ బేబీ పింక్. శారీ మొత్తం ఇంతే. వీటికి నేను ఎవరైనా అడిగితే అలా పెట్టమని మీరు అడిగితే నేను బ్లౌజెస్ సెట్ చేస్తాను. ఈసారి మాత్రం అన్నీ కూడా బ్లౌజెస్ లేకుండా తీసుకొచ్చాను. ఎలాగో వీటిలో బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజెస్ డిజిటల్ ప్రింట్స్ చాలా కాస్ట్ పడుతున్నాయి. అసలు శారీస్ కాస్ట్ 5,000 6,000 ఉందంటున్నాం, కానీ ఓన్లీ బ్లౌజ్ కాస్టే మనకి 750 850 నాకు పడిన రేట్లు. అది బయట మనం కొనుక్కోవాలంటే 1500 అబోవ్ ఉంటాయండి. ఇది 3200 అండి. ఇది ఇంకొక కలరు ప్లెయిన్. ఇది బ్లౌజ్ ఏమో వైలెట్ పింక్ అండి. శారీ మొత్తం కొంచెం శారీ మొత్తం పింక్, వైలెట్ అనుకున్నాను కాదు, బ్లూ. ఇది రాయల్ బ్లూ. ఇది బ్లౌజ్ కూడా ఇదే కలర్ వచ్చింది. ఎందుకో నాకు ఇవి నచ్చుతున్నాయి. బ్లాక్ ఒకటి తెచ్చుకున్నాను కదా నేను, అందులో ఇది ఒకటి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, కానీ నేను ఒక 2 కలర్స్ తీసుకొచ్చానండి. ఇది ఎవరికైనా నచ్చినట్టు మొత్తం జరీ చెక్స్ అండి శారీ మొత్తం. సో ఎవరికైనా నచ్చినట్లయితే దీని మీద మనం పెయింట్లు కానీ వర్క్ కానీ కూడా చేసుకోవచ్చు. లైట్గా కొంచెం అందంగా కనిపిస్తూ ఉంటే స్టైలిష్గా, అంటే మనం పర్టికులర్గా యూనిక్గా కట్టుకోవాలనుకున్నప్పుడు చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఇలా వెళ్ళిపోవచ్చు. ఇది ఒక చీర అండి. ఇది లెమన్ ఎల్లో, బాగా చక్కగా లెమన్ ఎల్లో, అంత జరీ ఇది చెక్స్, జరీ చెక్స్, 3 lines 3 lines కింద ఇచ్చారు. పళ్ళు ఏమో కలరే బ్లౌజ్ వచ్చిందండి, పళ్ళు కలరు బ్లౌజ్ వచ్చింది. ఇది ప్యూర్ పట్టు అండి. ఇది కూడా అందులోనే మంచి కలర్ ఏమంటారంటే పెళ్లి కూతుర్లకు కడితే బాగుంటుంది యాక్చువల్గా ఈ కలర్. మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి పింక్. చూసారా అసలు రాధమ్మ సెలెక్షనా, ఆ దేవుడా కదా. పింక్ బ్లౌజ్ ఎన్నని కట్టేసుకొని ఏది చూస్తే అది ఇది నాది ఇది నాది అనిపిస్తుందండి, అనిపిస్తుంది. కానీ పట్టుకెళ్ళి ఇచ్చేస్తున్నానులే, అన్నీ ఎల్లవు కదా. అదేంటో విచిత్రంగా తెలుసా అండి, అందరూ ఒకటే చీర అడుగుతారు. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది పెద్ద బోర్డర్స్లో ఎందుకో ఈ కాంబినేషన్ డిఫరెంట్గా అనిపించింది. రెగ్యులర్గానే ఎప్పుడు వస్తున్నాయి కదా, ఇది డిఫరెంట్ కాంబినేషన్ అనిపించి తీసుకొచ్చాను. శారీ మొత్తం సిల్వర్ కలర్, కింద పెద్ద బోర్డరు, పైన చిన్న బోర్డరు. శారీ మొత్తం బ్రింజాల్ వైలెట్ అండి బోర్డర్. ఇది సిమెంట్ కలర్, బ్లౌజ్ లైన్స్, జస్ట్ లైన్స్ పళ్ళు అండి. ఇంకా మామూలుగా అసలు ఈ శారీస్ అన్నీ ఎలా వస్తున్నాయంటే ఈ పైన పళ్ళులో వచ్చిన కలర్ని జనరల్గా ఇక్కడ ఇస్తున్నారు. దీనిలో మాత్రం డిఫరెంట్గా ఓన్లీ సిల్వర్ కలర్ ఇచ్చేసి పళ్ళు బ్లౌజు మాత్రమే డిజైన్ చేశారు. ఇందులో ఉన్న అన్ని కలర్స్ కూడా పళ్ళు కలరు బోర్డర్లో మిక్స్ అయింది. ఇది ఒక్కటి డిఫరెంట్గా అనిపించి బాగుంది అనిపించి తెచ్చాను. ఇకపోతే ఇవన్నీ dresses అండి. dresses అడిగారు కదా నన్ను, అందుకని dresses కూడా తీసుకొచ్చాను. ఇది కాటన్ కోటాస్, ఇవి ఇంకా స్కేర్సిటీ వచ్చిందన్నమాట. వీటి మీద ఎక్కడైనా పెయింట్లు అవి ఉంటే కంగారు పడిపోవాల్సిన అవసరం ఉండదు, ఉంటాయండి. పెయింట్స్ ఎంత జాగ్రత్తగా వేసినా శారీ మీద ఎక్కడో ఒకటి పడుతున్నాయి. అందువల్ల దీనికి నేను అష్యూరెన్స్ అయితే ఇవ్వను. ఇదంతా సిమెంట్ కలర్, ఇదంతా ఈ కలర్ ఏంటి, పికాక్ బ్లూ అండి. పికాక్ గ్రీనా బ్లూ అంటారా, కొంచెం మంచి కలర్ అండి. బ్లౌజ్ ఏమో యాజ్ యూజువల్ నేను లాస్ట్ వీడియోస్లో చూపించాను కదా, అదే డిజైన్ ఇచ్చారు. ఓన్లీ శారీ అంతా ప్లెయిన్, పళ్ళు ఇదిగో పెయింట్ పడింది. నేను ఎందుకు అన్నాను కదా, కనిపించే అని ఉంటాను, ముందు కూడా చూసే ఉంటాను. ఎవరికైనా నచ్చితేనే పట్టుకెళ్ళండి, లేదంటే ఫోటో పెట్టండి ఇక్కడ, ఎందుకంటే కొంచెం పెయింట్లు శారీ పెయింట్లు పడినాయి. ఓకేనా. ఇకపోతే ఇవి బాగా వెళ్తున్నాయండి, అందుకని ఇదొకటి ఇలా చూపించేస్తాను చూడదర్శ. ఇవి లేటెస్ట్ తేను అనుకుంటూనే తెచ్చాను, కాస్ట్ ఎక్కువ పడుతున్నాయని ఆలోచించి ఆలోచించి తీసుకున్నాను. టాప్ అండి ఇదంతా, టాపు చున్నీ ఇచ్చారు. మనం మళ్ళీ బోర్డర్స్ బాటమ్స్ కొనుక్కోవాలి. డిజిటల్ ప్రింట్ టాప్ అండి. ఇదేమో మనకి నచ్చినట్టు కుట్టించుకుని డిజైన్ చేసేసుకోవడమే. అదొక డ్రెస్ ఇదండి. విప్పితే కానీ డ్రెస్ అందము, క్లాత్ శారీ అయినా సరే ఏదైనా సరే టోటల్గా ఓపెన్ చేసినప్పుడే మనకు తెలుస్తుంది. అందుకనే చూస్తున్నాను. దీనికి పైన కూడా డిజైన్ బోర్డర్ ఇచ్చేస్తున్నారండి. సో మనం ఈ బోర్డర్స్ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. దీనికి చున్నీ ఈ కలర్ ఇచ్చారండి. ఇది చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టేసేయండి. మీకు విప్పితేనే తెలుస్తుందేమో అనిపించి ఈ డ్రెస్ కూడా తీసి చూపిస్తున్నాను. ఇది పిచ్చివై వర్క్. ఇవి మూడో నాలుగో వెళ్ళింది మన దగ్గర.
ఇది లంగా ఓణిలో వచ్చింది, చుడిదార్లో వచ్చింది. మళ్ళీ నేనైతే శారీకి ఆర్డర్ ఇచ్చుకున్నాను. 1 మంత్ 10 డేస్ అన్నారు, కానీ ఇప్పుడు వర్షాలు పడుతుంటే ఈ పెయింట్లు ఆరవంటండి. 1 మంత్ పట్టేస్తుందమ్మా అన్నారు. ఇది కూడా డిజిటల్ ప్రింట్ టాప్ అండి. ఇవి యాక్చువల్గా శారీస్, నాకు శారీస్ బ్లౌజెస్ చాలా బాగా వెళ్ళాయి. ఇదే కాంబినేషన్ ఎందుకో అందరూ ఇదే అడిగారు శారీ. కానీ ఇది టాప్ అండి. ఇది కాటన్ చున్నీ అండి. అసలు చూడండి, అసలు ఈ అందం, ఈ కాంబినేషన్ అందమో తెలీదు అసలు ఏమో, ఎలా అయినా ఇవి చాలా బాగున్నాయి. సో ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇవి ప్యూర్ పట్లు అండి, mangalagiri పట్లు. ప్యూర్ పట్టు అంటే మళ్ళీ కంచి పట్టు అనుకుంటారేమో, mangalagiri పట్టు అండి. ఇది బాటమ్ కూడా పట్టు వచ్చిందండి. అసలు ఈ కాస్ట్ ఎక్కువ అండి ఇవి. కాటన్ ఒక ఇదైతే ఇదొకటి. ఇది బాటమ్ మొత్తం ప్లెయిన్ డ్రెస్ టాప్ అండి. ఇది ఎల్లో, ఎల్లోకి ఇది మస్టర్డ్ ఎల్లో కింద వచ్చేస్తుంది. ఇది టాప్, దీనికి చున్నీ. అసలు చున్నీతోటే కదా అందం. ఈ మధ్య చున్నీలు ఎవరు వేసుకోవట్లేదు. చున్నీకి కూడా గంగా జమునలో ఇచ్చారు. మొత్తం ఓపెన్ చేసేస్తున్నానా, మీకు తెలియాలి అర్థమవుతుందని ఇలా చూపిస్తున్నాను. ఇదిగో తెలుస్తుందా? నేను కనిపించకపోయినా పర్లేదు, డ్రెస్ అందం తెలిస్తే అర్థమవుతుంది. మళ్ళీ ఫోటోలు పెట్టమని అడగరు. ఇది ఒక డ్రెస్ అండి. ఇంక ఇది లాస్ట్ పట్టు అండి. అసలు దేవుడా ఎంత బాగుందో చూడి కలర్. కలర్స్ పిచ్ అండి నాకు, అదేంటో తెలీదు. గత జన్మ ఎఫెక్ట్ తాలూకు ఎఫెక్ట్ డార్క్ కలర్స్ మాట ఇప్పుడు నాకు కావాల్సినవి అన్నీ. ఇవి బ్రింజాల్ వైలెట్, ప్యూర్ పట్టు, కాటన్ కాదు కదా, పట్టు అని చెప్పి ఇచ్చారు. పట్టు అండి ఇది, పట్టు డ్రెస్. అసలు వీటిలో చీరలు అయితే 6,000, 7,000, 8,000 కాస్ట్ అసలు ఒక రేంజ్లో ఉన్నాయి. నేను ఇంకా తేలేదు, మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే వెళ్ళకుండా ఇలా ఉండిపోతా ఉంటే భయం, అందుకని తేయట్లేదు. డ్రెస్ పైన ఇది టాప్ అండి, అది బాటము. చున్నీ చూసారా అసలు ఎలా ఇచ్చారో? ఓపెన్ చేసి చూపించేస్తాను. మళ్ళీ మడతలు పెట్టుకోవడం చాలా పెద్ద పని తెలుసా అండి. ఏదో మా పిల్లలు బుక్ అయిపోయి అదిగో లైన్స్ ఇచ్చి పట్టిలాగా కొంచెం చూసుకుని తీసుకోండి. వీళ్ళు ఇలా ఇచ్చారు. ఇది వాళ్ళు మొత్తం చున్నీ అంతా డిజైన్ అలా ఇచ్చారండి. గ్యాపులు గ్యాపుల కింద అలా ఇచ్చుకుంటూ వెళ్ళారు ప్యూర్ పట్టులోనే. డిజైన్స్ కొత్త కొత్తగా చెయ్యాలని చూస్తారు కదా, మళ్ళీ ఇది పాడైంది అని అనుకుంటారేమో అని ముందే చెప్తున్నాను. ఇది చున్నీ. ఓ కింద పడిపోయిందిరా. ఇది డ్రెస్, అది బాటము. ఒకసారి అలా ఓవరాల్గా చూపించేశారు. ఇది ఈరోజు mangalagiri చీరలతో మీతో టైం పాస్ చేసిన రాధమ్మ. మీకు ఈ వీడియో ఖచ్చితంగా దేనికి అది నచ్చేస్తుందండి, ఏది నచ్చుతాను అనరు, అన్నీ నచ్చినాయి అని చెప్పేసి లైక్ కొట్టేసేయండి. Thank you so much, bye. <laughs>
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma Vlogs.
Meeradhamma vlogs.